అటనే పనిచేస్తూ వచ్చిన. మరి నన్ను అసెంబ్లీ ఓడగొట్టడానికి ప్రయత్నం చేస్తాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. అయినా నేను పట్టించుకోలే, ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పలే. పార్టీ డబ్బులు పంపింది, వీళ్ళు ఇంకా డబ్బులు వసూలు చేసిర్రు పంచనీకి. ఇవన్నీ డీటెయిల్గా ఎంక్వైరీ పెడితే తెలుస్తాయి, ప్రజల ముందుకు వస్తాయి. ఎవరికి ఇచ్చిండు? Sarve Satyanarayana మాత్రం ఇయ్యలే. ఎందుకంటే దళిత్ కార్డు వాడితే ఈయన ఎమ్మెల్యే గెలిస్తే ప్రభుత్వమే వస్తే ముఖ్యమంత్రి అవుతాడేమో, నాకు పోటీగా వస్తాడు అని ఆ పని చేసి చాలామంది కార్యకర్తలను నాయకులను కాన్స్టిట్యున్సీలో పిలిపించి టెలిఫోన్లు చేసి చెప్తాడు, సర్వేను ఓడగొట్టండి. ఇంకా పోనీ గవర్నమెంట్ రాదు, ఎందుకంటే మ్యాచ్ ఫిక్సింగ్లో ఉన్నాడు. టీఆర్ఎస్ పార్టీతోని ఆ గవర్నమెంట్తోని మ్యాచ్ ఫిక్సింగ్లోనే ఉన్నాడు ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఒకవేళ గవర్నమెంట్ రాకున్నా ఒక పది మంది ఎమ్మెల్యేలు కలిసినా సిఎల్పి లీడర్ కావచ్చు కదా, నేను కంటిన్యూ అయితే మినిస్టర్ హోదా ఉంటుంది అని కలలు కన్నాడు. ఇంకా కంటిన్యూ ఉన్నాడు. కాబట్టి సర్వే గెలిస్తే సిఎల్పికి నాకు పోటీకి వస్తాడు దళిత్ కార్డు వాడితే. లేదు భట్టి విక్రమార్క కూడా పోటీకి వస్తాడని భట్టి విక్రమార్కను కూడా ఓడగొట్టడానికి ప్రయత్నం చేసిర్రు. ఆయన ఆల్రెడీ ఎన్నికల ముందే చెప్పిండు, నాకు పోటీగా నన్ను ఓడగొట్టడానికి ప్రయత్నం చేస్తుండ్రు. ఇగో ఇట్లాంటి కుయుక్తులు పాల్పడుతున్నాడు ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఓడిపోతే నేను గాంధీ భవన్ రానన్నాడు. మళ్ళీ ముందుగా పోయి ఆయన్నే కూర్చున్నాడు. రోజు ఒక దిక్కు దేశం కాలిపోతున్నది, ఒక దిక్కు ముఖ్యమంత్రి భారీ మెజారిటీతో గెలిచి కేసీఆర్ గారు ఆయన కుటుంబం మొత్తం కష్టపడుతున్నారు. అధికారంలోకి వచ్చినాం కదా అని సుఖపడతలేరు వాళ్ళు, జలసాలకు పోతలేరు. వాళ్ళు రోజు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నారు. నలభై ఎనిమిది గంటల పని ఇరవై నాలుగు గంటలలో వాళ్ళు కష్టపడి చేస్తున్నారు ప్రజల గురించి, రాష్ట్రాన్ని గురించి చేస్తుంటే నువ్వేం చేస్తున్నావురా బాబు? నువ్వు కేవలం గాంధీ భవన్కు పరిమితమవుతావు, ఏమనంటే రివ్యూలు చేస్తా అంటావు నువ్వు కానీ ఆ కుంతియా కానీ.